శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025వ సంవత్సరం జూలై నెల 1 నుండి 7 వరకు 10వ రాశి మకర రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మకర రాశికి ఏలినాడు శని పట్టింది. ఏలినాడు శని చివరి భాగం. ధనాధిపతి, ధనాన్ని రక్షిస్తాడు, ధనాన్ని సద్వినియోగం చేస్తాడు. తినటానికి తిండి కూడా తినటానికి లేకుండా నీవు చేసిన అప్పులు మొత్తం తీరుస్తాడు. నీవు పోతుందేమో అనుకున్న ఆస్తిని మళ్ళీ తిరిగి నీ స్వాధీనం చేస్తాడు. అప్పుకి ఆస్తికి చాలాగా ఎదురు పెట్టాల్సి వస్తుందేమో అనుకున్న ఆస్తిని కూడా అప్పు తీర్చి బయటపడతావు. మళ్ళీ ఈ శని యొక్క స్వభావం ఏంటంటే ద్వాదశంలో 12ంట ఉన్నటువంటి శని మొదట బాగా నష్టపెడితే చివరికి బాగా లాభం చూపిస్తాడు. పుణ్యపాపాల వల్ల సమస్యలు వస్తాయి. పాపం చేసుకుంటే ముందు లాభం వస్తుంది ఏలినాడు శనిలో, పుణ్యం చేసుకుంటే ముందు నష్టం వస్తుంది, చివరికి లాభం వస్తుంది. ఏది జరగాలి నీ స్వభావాన్ని బట్టి ఉంది. అయితే ఏలినాడు శని చివరి భాగం ద్వితీయంలోకి శని వచ్చాడు. ద్వితీయంలోకి శని వచ్చాడు. ఈ శని వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి 2 సంవత్సరాల 6 మాసాలు శని ఉంటాడు. శనికి 19,000 జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఈ రాశి వాళ్ళకి గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు. దాదాపుగా 100కి 25 వంతులు బాగుంది. కానీ 75 వంతులు నష్టమే జరుగుతుంది. ఈ ఏలినాడు శని నుంచి బయటపడేంత వరకు జాగ్రత్తగా ఉండాలి. దాదాపు చెప్పాలి అంటే 100కి 100 పాళ్ళు బయటపడ్డట్టే. కానీ చేసే వృత్తి దగ్గర కానీ, డబ్బులు ఇవ్వాల్సిన చోట కానీ తొందరపడి దూకుడు మాత్రం పనికిరాదు. ఎంత ఓర్పు ఉంటే అంత బాగా బాగుపడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటే ఎంతైనా మంచిది. మరి అణిగి ఉంటే బాగా పైకి రావచ్చుట. ఎందుకంటే ప్రతి వాళ్ళ దగ్గర కూడా గౌరవంగా, మర్యాదగా, సేవాభావంగా కనపడితే నీవు బాగుండాలని నీ మీద కోరిక పుడుతుంది వాళ్ళకి. ఈ Makara Rasi చివరి దశ, ఏలినాడు సరే చివరి దశ బాగుంది, మంచి రోజులు వచ్చినాయి. కానీ ఈ మకర రాశికి కూడా కొద్దిగా అనారోగ్యాలు రావటానికి బాగా అవకాశాలు కనబడుతున్నాయి. ఎటువంటి అనారోగ్యం వచ్చినా ముందు అనారోగ్యాన్ని ఖర్చు పెట్టండి. వచ్చిన ఆదాయం ఏదైనా సరే అప్పు తీర్చడానికి వాడండి. అనారోగ్యం తప్పదు కాబట్టి అనారోగ్యానికి వచ్చిన డబ్బులు అప్పు తీర్చండి. మరి గంజి కాచుకొని తాగినా కూడా ఒకరి చేత అప్పు అడిగించుకోకుండా బతకటం చాలా పురుషత్వం. అది తినే అన్నం కంటే కూడా గంజి బలమైందిట. గంజి కాచుకొని ఉప్పేసుకొని తాగి దీర్ఘవ్యాధుల నుంచి బయటపడ్డవాళ్ళు ఉన్నారు. అందువల్ల గంజి తాగటం హీనం కాదు. కానీ ఈ టైము మీరు అప్పులు తీర్చుకుంటానికి బాగా మంచి అవకాశం. మీ ఉన్న ఆస్తిని మళ్ళీ సంపాదించుకుంటానికి తెచ్చుకుంటానికి అవకాశం, మళ్ళీ సంపాదించుకొని బాగుపడటానికి అవకాశం. ద్వితీయ శని ధనాధిపతి, ధనాన్ని రక్షిస్తాడు. అయితే మాత్రం కష్టపెడతాడు. 7 సంవత్సరాల 6 మాసాలు, 12 స్థానం 2 సంవత్సరాల 6 మాసాలు, 1వ స్థానం 2 సంవత్సరాల 6 మాసాలు, ఈ 5 సంవత్సరాలు నరకమే. అయితే మూడో స్థానం ద్వితీయం 2 సంవత్సరాల 6 మాసాలు కష్టపెడతాడు, కానీ నష్టం మాత్రం పెట్టడు. ఆ నష్టం నీ చేతులారా చేసుకుంటేనే వస్తుంది. అది ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. కావాలి అంటే మీకు ఎటువంటి అనుమానం ఉన్నా కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలంటే మా ఫోన్ నెంబర్ 6300061241, ఇంకో నెంబరు 7801071946. ఈ రెండు నెంబర్ల ద్వారా సంప్రదించి హస్త సాముద్రికత కానీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోవటం బాగుంటుంది. మీ శ్రేయస్సే మా ధ్యేయం. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటని చెప్పేది ఉపోద్ఘాతం. ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడి దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే.
ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయడం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.